మరో రెండు నెలలు మాత్రమే ఓపిక పడితే టీడీపీ ప్రభుత్వం వస్తుందని, రాగానే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పూర్తి చేసి దోమలు లేని nellore నగరంగా తీర్చిదిద్దుతానని మాజీ మంత్రి nellore సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి dr pongurunarayana హామీ ఇచ్చారు. nellore నగరం నలభై ఆరు డివిజన్ బృందావనం, నక్కలోళ్ల సెంటర్ తదితర పరిసర ప్రాంతాల్లో నారాయణ పర్యటించారు. స్థానిక ప్రజలు తమ సమస్యలను నారాయణ దృష్టికి తీసుకువచ్చారు. రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ ప్రభుత్వం వస్తుందని, మీ సమస్యలన్నింటినీ పరిష్కరిస్తానని నారాయణ చెప్పారు. ఈ డివిజన్లో జీవించే వాళ్ల పరిస్థితి చాలా దయనీయంగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. వీరి జీవనశైలి మారాలంటే ఖచ్చితంగా వారి పిల్లలు బాగా చదువుకోవాలన్నారు. దాదాపు ముప్పై నలభై ఏళ్ల నుంచి వీరు ఇక్కడే జీవనం సాగిస్తున్నారని తెలిపారు. ఒకే గుడారంలో రెండు మూడు కుటుంబాలు నివాసాలుంటున్నాయని చెప్పారు. మీరు ఉన్నప్పుడు ఐదు వందల రూపాయలు మా పేరు మీద కట్టి టిడ్కో ఇళ్లు కూడా మంజూరు చేశారని, కానీ వాటిని ప్రభుత్వం ఇంకా తమకు ఇవ్వలేదని అన్నారు. ప్రభుత్వం వచ్చాక మొదటి ప్రాధాన్యత ఇలాంటి వాళ్లకే ఇవ్వాలన్నారు. మన ప్రభుత్వం రాగానే అధికారులతో చర్చించి వారికి న్యాయం చేస్తామని నారాయణ హామీ ఇచ్చారు. ఇక్కడ ఉన్న కెనాల్ కారణంగా దోమలతో అల్లాడిపోతున్నామని, దానిని క్లీన్ చేయించండి సార్ అంటూ అడుగుతున్నారన్నారు. క్లీనింగ్ అనేది శాశ్వత పరిష్కారం కాదని, దోమల నిర్మూలనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఒక్కటే మార్గమన్నారు. మరో రెండు నెలల్లో మన ప్రభుత్వం అధికారంలోకి వస్తోందని, రాగానే ఫస్ట్ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పూర్తి చేసి దోమలు లేని nellore నగరంగా మారుస్తానని ప్రజలకి నారాయణ హామీ ఇచ్చారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం ప్రభుత్వంలో ఎన్నో అభివృద్ధి పనులు చేశామని, వాటిలో కొన్ని పూర్తయ్యాయని, మరికొన్ని పెండింగ్లో ఉండిపోయాయని అన్నారు. వాటిని ఈ ప్రభుత్వం పక్కన పెట్టేసిందని ఆరోపించారు. మన ప్రభుత్వం రాగానే Nelloreలో ఒక్క వర్క్ కూడా పెండింగ్ లేకుండా పూర్తి చేసే బాధ్యతను తానే తీసుకుంటానని హామీ ఇచ్చారు. ఇల్లు లేని ప్రతి పేదవాడికి నేనే పిలిచి మరీ ఇల్లు ఇప్పిస్తానని నారాయణ హామీ ఇచ్చారు.